హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం జలనేతి క్రియ ఎలా చేసుకోవాలి, జలనేతి క్రియ వల్ల ఉపయోగాలు ఏంటనేది వీడియోలోనైతే చెప్తానండి. పూర్తిగా వీడియోనైతే చూడండి. జలనేతి ప్రక్రియ కోసం జలనేతి పాటని దొరుకుతుందండి పెద్దవాళ్ళకి. పిల్లలకైతే జలనేతి బాటిల్ అని దొరుకుతుంది. ఆన్లైన్లోనైనా దొరుకుతుంది, లేదా బయట షాప్లోనైనా దొరుకుతుంది. ఈజీగా కొనుక్కోవచ్చు. జలం అంటే వాటర్ అండి, క్రియ అంటే క్లీన్ చేసుకోవడం అండి. ముక్కులోని ఒక రంధ్రం నుంచి వాటర్ పోస్తే మరో రంధ్రం నుండి వాటర్ రావడాన్నే జలనేతి క్రియ యొక్క ప్రక్రియ అండి. జలనేతి క్రియ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చండి. జలనేతి క్రియ చేయడం వలన ఉపయోగాలు ఏంటంటే సైనస్, జలుబు, దగ్గు, ఆస్తమా, మైగ్రేన్, హెడేక్, శ్వాసక్రియ సంబంధిత సమస్యలు ఏ ఉన్నా కూడా ఈజీగా తగ్గించుకోవచ్చండి. జలనేతి క్రియ ప్రక్రియను మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఖాళీ కడుపుతో చేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. జలుబు, దగ్గు, సైనస్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పుడు డైలీ 1 మంత్ చేసినట్లయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. జలనేతి ప్రక్రియ కోసం 1 లీటర్ వరకు వాటర్ అయితే తీసుకోవాలండి. 1 స్పూన్ వరకు కల్లుప్పును వేసి స్టవ్ ఆన్ చేసి గోరువెచ్చగా మరిగించుకోవాలి. కల్లుప్పు మొత్తం కరిగేటట్టు కరిగించుకోవాలి. కొంచెం వేడెక్కితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. జలనేతి క్రియ ఎలా చేసుకోవాలి మా అబ్బాయి అయితే చేసి చూపిస్తాడండి. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. మా అబ్బాయికి పాలు తాగినా, స్వీట్ తిన్నా, ఫ్రూట్స్ తిన్నా కూడా ఎక్కువ జలుబు, దగ్గు ఎక్కువగా వచ్చేసేదండి. ఇలా రాగానే హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చేది. జలనేతి క్రియ చేసే నుంచి అయితే జలుబు, దగ్గు కంట్రోల్లోనైతే ఉందండి. 90% అయితే జలుబు, దగ్గు అయితే తగ్గిందండి. జలనేతి క్రియ చేయడం వలన బెస్ట్ రిజల్ట్ అయితే మా అబ్బాయికి చాలా వరకు అయితే వర్కౌట్ అయింది. మీరు కూడా మీ పిల్లలకు, మీకు దగ్గు, జలుబు ఎక్కువగా ఉన్నట్లయితే, సైనస్ ప్రాబ్లం కూడా ఉన్నట్లయితే జలనేతి క్రియ ఇంట్లో చేయండి. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది.
ఇదిగో ఇక్కడ.
ఒకవైపు అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరోవైపు కూడా వాటర్ వేసుకుంటున్నాడు వేసుకోవడం కోసం. ఇలా వేసుకున్న తర్వాత మరో ముక్కు రంధ్రంలో కూడా వాటర్ వేసుకొని మొత్తం కంప్లీట్గా వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన ముక్కులో ఏ వేస్టేజ్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది. పిల్లలైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మా అబ్బాయి అయితే మా వారు ఒకే ఒకసారి చేయించారు. నెక్స్ట్ వాడంతట వాడే చేసుకోవడం స్టార్ట్ చేశాడు. మీరు కూడా మీ పిల్లలకైతే నేర్పించండి. చిన్నప్పటి నుంచే నేర్పించడం వలన బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. జలుబు, దగ్గు వచ్చేటప్పుడు హాస్పిటల్ వెళ్లకుండా ఇలా ఇంట్లోనే జలనేతి క్రియ చేసుకోవడం వలన ఈజీగా తగ్గించుకోవచ్చండి. మా అబ్బాయి రెండో వైపు కూడా వాటర్ వేయడం అయితే కంప్లీట్ చేసుకున్నాడండి. ఇలా చేయడం వలన జలుబు, దగ్గు అయితే తగ్గుతుందండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసిన తర్వాత ఇలా ఎక్సర్సైజ్ చేయడం వలన ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నట్లయితే బయటకు వచ్చేస్తుంది.
ఇంతేనండి, ఎంతో ఈజీగా శ్వాస సంబంధిత సమస్యలు ఏవైనా తగ్గించుకోవడానికి ఇలా జలనేతి క్రియ చేయడం వలన ఈజీగా తగ్గించుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ హెల్త్ టిప్ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోని షేర్ చేసుకోండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.